అందరికీ, నేను మీ అండమాన్ అమ్మాయిని. సో ఈరోజు అయితే నేను ఈవినింగ్ పూట ఏంటంటే మ్యాగీ చేస్తున్నాను అనమాట. ఉదయం అయితే మా వాడితో అన్నాను మ్యాగీ వండుతా సాయంత్రం అని. ఇంకా అన్ని దాన్ని నాకే గుర్తులేదు, కానీ వాడు మాత్రం బాగా గుర్తు పెట్టుకొని నువ్వు మ్యాగీ చేస్తాను అన్నావు కదమ్మా, నాకు ఇప్పుడు ఈవినింగ్ వెంటనే అప్పటికప్పుడే నాకు మ్యాగీ చెయ్యనుకొని అన్నప్పటికీ ఇంక చెయ్యక తప్పలేదు. అన్ని వాళ్ళవి మనకి గుర్తుండకపోయినా పిల్లలు మాత్రం మంచిగా గుర్తుపెట్టుకుంటారండి. ఎస్పెషల్లీ మా మ్యాగీ విషయంలో అయితే ఇంక అస్సలు మర్చిపోరనమాట. ఎందుకంటే మ్యాగీ మ్యాక్సిమం చాలామంది పిల్లలకి ఫేవరెట్ డిష్ అనమాట. సో ఇంకా ఈవినింగ్ టైంలో ఏంటంటే మ్యాగీని నూడిల్స్ రకం అయితే నేను చేస్తున్నాను అనమాట. ఫుల్గా వెజిటేబుల్స్ అవి వేసి మ్యాగీని బాయిల్ చేసిన తర్వాత సాసెస్ని కొంచెం మిక్స్ చేసి కొంచెం నూడిల్స్ టైప్ లాగా బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్లల్లా దొరుకుతుంది కదా, సో ఆ రకంగా అయితే నేను మ్యాగీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి కానీ మ్యాగీ మాత్రం చాలా బాగా కుదిరిందండి. మా బాబు ఇంకా బావ తినైతే చాలా టేస్టీగా ఉందని చెప్పారనమాట. సో వీడియో అయితే ఇంతవరకు చూసారు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్.